ఈ చివరి దినాల్లో యవన బిడ్డలు ఈ వ్యభిచారానికి, జారత్వానికి అలవాటు పడిపోయారు. జారత్వము లేక వ్యభిచారము అనేది ఈ దినాల్లో ఫ్యాషన్ అయిపోయిందండి. ఇది మోడర్న్ కల్చర్, ఇది నవనాగరికతగా మార్చబడింది. ఆ రీతిగా ఎవరైనా చేయకుండా ఉండి ఉంటే, పుస్తకాలు చదువుకుంటా ఉండి ఉంటే, ప్రార్థనకు వెళుతూ ఉండి ఉంటే అటు వారు పనికి మాలిన వారుగా చూస్తున్నారు. జారత్వము, వ్యభిచారము నవనాగరికతలో ఒక ప్యాషన్గా మార్చబడింది. ప్రియ అమ్మ బాబు, నా బిడ్డలారా, దయచేసి మీ శరీర ఆరోగ్యాలు పాడు చేసుకునవద్దు. కొంతమంది యవనస్తుల యొక్క జీవితాలలో ఎయిడ్స్ వ్యాధులు, హెచ్ఐవి వ్యాధులు ఎందుకు వస్తూ ఉన్నాయి? జారత్వము ఈనాడు ఇష్టానుసారంగా పనిచేస్తుంది. చోరత్వము, దొంగతనం, నీది కాంది ఎందుకు ఆశిస్తావయ్యా? దేవుడు చెప్పిన పది ఆజ్ఞలలో ఉన్న ఆజ్ఞలవండి ఇవి. ఈ సత్యాన్ని ఎన్నడూ మర్చిపోవద్దని ప్రభు పక్షంగా మనవి చేస్తున్నాను. ఎటువంటి పాపములు చేయకుండా వారు మారు మనసు పొందడానికి బదులుగా వారు దేవుని మీద తిరుగుబాటు చేసిన వారిగా ఉంటున్నట్లుగా చదువుతున్నాం. చివరి దినాలు ఆ రీతిగా ఉంటాయి, శ్రమల కాలంలో ఆ రీతిగా ఉంటాయి. ఈ సత్యాన్ని గమనించి దేవుని వాక్యానికి లోబడుమని ప్రభు పక్షంలో దైవదాసునిగా నేను మనవి చేస్తున్నాను. అమ్మా బాబు, ఏదో భయపెట్టి మాట్లాడాలి అనేది నాకు ఉద్దేశం కాదు. దేవుని యొక్క ఉద్దేశం నేను ఈ భూలోకంలో పుట్టింపజేసింది ఏమిటనగా, నువ్వు ప్రభు కొరకు జీవించాలి, మంచివాడుగా మంచిదానువుగా ప్రభు కొరకు జీవించాలి అనేది ఆయన యొక్క ఉద్దేశం, దైవ సంకల్పం. కాబట్టి ఈ వయసులోనే నువ్వు రక్షింపబడి ఆ ప్రభువు కొరకు జీవిస్తూ నీ కుటుంబము కొరకు, నీ తోబుట్టువుల కొరకు, నీ సంఘము కొరకు ప్రయోజనకారిగా, ప్రయోజనకారినిగా జీవించి ఆ ప్రభు వారిని మహింపరచుమని మనవి చేస్తున్నాను.
ఆలకించుము, నీ కావలివారు పలుకుచున్నారు, కూడుకొని బిగ్గరగా పాడుచున్నారు. యెహోవా సీయోనును మరలా రప్పించగా వారు కనులారా చూచుచున్నారు. ఈరోజు మనం గమనించాలి, He's coming soon, He's coming soon to deliver you. నీ నా జీవితాల్లో ఎలాంటి పరిస్థితుల్లోనూ నీకు సమాధానం ఇవ్వాలని, నీ నా జీవితాలైన శక్తిని నువ్వు గ్రహించాలని, నీ నా జీవితాల్లో ఆయన నిన్ను విడుదల విమోచించే విధంగా ఈ లోకంలోకి సమాధానకర్త అయిన దేవుడు వస్తున్నాడు. ఆయన పాదములు సుందరములవై ఉన్నాయి. Beautiful are the feet of the messenger అనేది మనం గ్రహించాలి. అలాంటి కార్యం దేవుడు నీ జీవితాల్లో చేయాలని ఆశ కలిగినారు. ఈ వీడియోని చూడండి ఒకసారి. ఈ వీడియోలో దీన్ని గాల్ఫ్ అనే గేమ్ అంటారు. గాల్ఫ్ అనే గేమ్ ఉన్నప్పుడు క్రికెట్ లాగానే అనిపిస్తుంది, కానీ అలా కాదు, ఒకే ఆటగాడు ఉంటాడు. ఈ గాల్ఫ్ అనే గేమ్లో మీరు గమనిస్తే ఈ వ్యక్తి బాల్ని కొడితే మీరు ఊహించండి, ఆ బాల్ చిన్నప్పుడు రాళ్ళు కొట్టేవారం మేము. రాళ్ళు కొడితే అది రెండు అడుగులు వెళ్ళేది అంతే. రెండు అడుగులు వెళ్ళాక మునిగిపోయేది ఇలా అని రా కొడితే. ఇక్కడ మీరు గమనిస్తే గుండ్రంగా ఉండే బాలు ఆ నీళ్ళని అంతా దాటి ఆ గడ్డి మీదకు వచ్చి ఎక్కడైతే పడాలో అక్కడంతా తిరుగుతూ తిరుగుతూ అది పడింది. దేవుడు నీ జీవితాల్లో కూడా నీళ్లు లాంటి పరిస్థితులు, దాటలేని పరిస్థితులు, నీ జీవితాల్లో దూరం కాని భేదాభిప్రాయాలు, నీ జీవితంలో దూరం కాని మనసుపర్దాలు ఈ సమయంలో నీ జీవితాల్లో ఉంటాయి. ఈ విధంగానే దేవుడు అవన్నీ దాటించి నీకు సమాధానం ఇవ్వాలని, నీవన్నిటి నుంచి విమోచించి, కష్టాల నుంచి విమోచించి నీకు సమాధానం ఇవ్వాలని ఆశ కలిగి.